నేడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పర్యటన భాగంగా మండపేటలో శాసనసభ్యుడు రేగుల జోగేశ్వరరావు కలిసి తెలుగు జాతి ఆత్మ దినోత్సవంగా మే ఇరవై ఎన్టీఆర్ జయంతి జరపాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఆ రిప్రజెంటేషన్ ఇందాకే సార్ చెప్పడం జరిగింది. సార్ కూడా సానుకూలంగా స్పందించి డెఫినెట్గా చంద్రబాబు తీసుకెళ్తారని మనం చేశారు. ఎందుకంటే ఎన్టీ రామారావు గారు ఎన్నో సంక్షేమ పథకాలు పెట్టి ఒక చరిత్ర సృష్టించారు. మరి అలాంటి వ్యక్తిని ప్రభుత్వ పరంగా చేస్తే అది తెలుగు జాతికి గర్వకారణం. ఇది యావత్తు ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. ఇవాళ మన రాష్ట్రంలో అల్లూరి సీతారామరాజు, పొట్టి శ్రీరాములు, పింగళి వెంకయ్య గారు ఇలాంటి మహనీయుల్ని వర్ధంతులు, జయంతులు ప్రభుత్వ అధికారిక జరుగుతుంది. మేము సెలవు కోరట్లేదు. అధికారికంగా చేస్తే రేపు భావి తరాలకి ఆయన గురించి తెలుస్తుంది. ఇది ఈ కార్యక్రమం చేయడం వల్ల డెఫినెట్ గా రానున్న రోజుల్లో భవిష్యత్ తరాలు కూడా ఎన్టీ రామారావు గారు తెలుగు జాతి కోసం ఏం చేశారనేది ఒక అధ్యాయంగా ప్రతి ఒక్కరు తెలుస్తుంది మనం చేస్తాం. అలాగే ఇటీవల జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యల పైన మేము గాజువాక పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చాం. వారు కూడా రసీదు కూడా ఇచ్చారు, ఎఫ్ఐఆర్ కట్టమంటున్నాం. ఎందుకంటే నేను మనం చూసాం, టీడీపీ సపోర్టర్గా చేబ్రోలు కిరణ్ కుమార్ ఐటీడీపీ చంద్రబాబు గారు వెంటనే పార్టీని సస్పెండ్ చేసి అరెస్ట్ చేయమని చెప్పి ఈవేళ అలాంటి వాక్యాలు బయటకు వచ్చినాయంటే దానికి కారణం వైసీపీ మనం చేస్తాం. మూలాలు వైసీపీలు ఉన్నాయి. వైసీపీ వాళ్ళు గత ఐదు సంవత్సరాల్లో అరాచక పాలన చేసి ప్రజల్ని విధ్వంసాలను రెచ్చగొట్టి ఎటువంటి మాట మనం అందరం చూసాం. ఇవాళ నాయకులు బొత్స సత్యనారాయణ కానీ, అంబటి రాంబాబు కానీ, రోజా కానీ, పేర్ని నాని కానీ, అంటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి చాలా అసభ్యంగా కొడాలి నాని, వల్లభనేని వంశీ ఎన్నో మాటలు మాట్లాడి వాళ్ళ ప్రజల్ని పీడించి చేశారు. ఈ రోజు ప్రభుత్వం వచ్చిన ఇదిలో వాళ్ళు రగిలిపోతున్న బాధతో మాట్లాడొచ్చు, కానీ అది మాట్లాడింది మేము తెలుగు పూర్తిగా మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే మహిళలను గౌరవించడం తెలుగుదేశం పార్టీ సంప్రదాయం, కొంచెం కించపరచడం తప్పు. మేము ఒకటే కోరుతున్నాం, ఎవరైతే అసలు దీని మూల కారణం వైఎస్ జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అరెస్ట్ చేయాలని చెప్పి కోరుతున్నాం. ఆ వ్యాఖ్యలు బట్టలు తీసారనేది అందుకంటే పెద్ద తప్పు. వేల పోలీసులు వాళ్ళు నిత్యం ప్రజల కోసం పనిచేస్తారు, రాత్రనగా పగలనగా పనిచేస్తారు. అలాంటి వ్యక్తుల్ని అలాంటి మాటలు మాట్లాడడం నిజంగా బాధాకరం. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక బీహార్గా తయారు చేస్తారు, విధ్వంసం చేయాలని చూస్తారు. ఇలాంటి ఎందుకంటే పన్నెండు సంవత్సరాల నుంచి జగన్మోహన్ బెయిల్ పైన ఉన్నారు. అసలు ఈ భారతదేశంలో కాదు ప్రపంచంలో కూడా ఏ వ్యక్తి కూడా బెయిల్ పైన ఇన్ని ఇన్నేళ్ళు లేరు. మరి ఏంటి విడ్డూరంగా ఉంది. మేము ఒకటే కోరుతున్నాం, ఈ కుటుంబ ప్రభుత్వాన్ని తక్షణం జగన్మోహన్ రెడ్డి పైన బెయిల్ క్యాన్సిల్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఎందుకు పన్నెండు సంవత్సరాలుగా దాన్ని లేట్ చేస్తా అడుగుతున్నాం. అలాంటి వ్యక్తి ముందు ముందు ప్రజలు రెచ్చగొడతారు, ప్రజలు విధ్వంసం పోతారు. అతను డెఫినెట్ గా ఇలాంటి మాటలు వస్తాయి. సో రాకుండా ఉండాలంటే మూలాలు అడ్డుకట్టాలంటే వైసీపీ జగన్ అరెస్ట్ చేయాలి. వాళ్ళ నాయకులు ముఖ్యంగా మనం చూసిన గతంలో స్పీకర్ తమ్మినేని సీతారాం ఉన్నప్పుడు కూడా కృష్ణుడు మాట్లాడారు, చంద్రబాబు సైతాన్ని చాలా వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడారు. సో మేము ఒకటే కోరుతున్నాం, అందరినీ శిక్షించాలి. చేబ్రోలు కిరణ్ కుమార్ ఏదైతే చేశారో అదే శిక్ష మీరు కూడా అనుకుంటున్నాను, జగన్మోహన్ అరెస్ట్ చేస్తేనే ఈ రాష్ట్రం పట్టిన దరిద్రం వదులుతుందని చెప్పి తెలియపాలు చేస్తున్నాను. జై హింద్.